ఎన్నో ఏళ్ల నుండి టపాతోపు గ్రామానికి సంబంధించిన ఎస్టీలు శ్మశానం లేక మలదేవి కట్టపై పూడ్చిపెట్టడం జరుగుతుంది. దానిలో భాగంగా ఇటీవల ఎమ్మెల్యే తొలి అడుగు సుపరిపాలనలో భాగంగా టపాతోపు గ్రామానికి వచ్చాక అక్కడున్నటువంటి ఎస్టీ కాలనీ వాసులు ఎమ్మెల్యేకి శ్మశానం కావాలని విన్నవించగా ప్రభుత్వ భూమి ఎక్కడున్నా పరిశీలించి కాలనీ వాసులకు శ్మశానానికి కేటాయించాలని ఆమె అధికారులకు సూచించింది. దానిలో భాగంగా సోమవారం తహసీల్దార్ స్ఫూర్తిరెడ్డికి మండల మాజీ ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు తువ్వర ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో టపాతోపు ఎస్టీ కాలనీ గ్రామ వాసులు వినతి పత్రం అందజేసి వీలైనంత త్వరగా శ్మశాన వాటిక ఏర్పాటు చేయాలని కోరటం జరిగింది.
వారికి ఉన్నటువంటి మేజర్ సమస్యలు శ్మశానం ఒకటి. అభివృద్ధి చెందుతున్న సమయంలో కనీసం ఆరు అడుగులు నేల చనిపోతే పూడ్చిపెట్టేందుకు లేక వారు ఎంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దాన్ని మా గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి మేడం గారు ఇటీవల ఒక మూడు రోజుల క్రితం తపతోపు కాలనీలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో ఎమ్మెల్యే గారు పర్యటించడం జరిగింది. పర్యటించిన సందర్భంలో వీరు కొన్ని మేజర్ సమస్యలు గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారి దృష్టి తీసుకురావడం, మేడం గారు అప్పటికప్పటికే మేడం గారు పరిష్కరించడం కూడా కొన్ని సమస్యలు జరిగినాయి. అయితే శ్మశానం సమస్య అనేది చాలా ఇబ్బందికరంగా ఉంది. ఎందుకంటే మనం చనిపోతే ఒక దేవాలయంలో భావించే శ్మశానం ఈరోజు వారికి లేకపోవడం వల్ల వాళ్ళు మలిదేవి డ్రైన్ కట్ట మీద వాడు వాళ్ళు పూడ్చిపెట్టుకుంటూ ఒక దయనీయమైన పరిస్థితుల్లో ఈరోజు వారు ఉన్నారు. ఎందుకంటే ప్రపంచం ఇంత టెక్నాలజీ IT రంగంలో అభివృద్ధి చెందుతున్నప్పటికీ కూడా మనం చనిపోతే కనీసం ఆరు అడుగుల నేల లేకపోతే అది ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితో గత పాలకులు రాజుపాలెంలో ఉన్నటువంటి ఎవరు కూడా పట్టించుకున్న పాపను పోల. ఈరోజు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు గెలిచిన తర్వాత ఈరోజు నార్త్ రాజుపాలెం గ్రామంలో మొన్న తపతోపులో పర్యటించినప్పుడు వారు అనేక సమస్యలు ప- పరిష్కరించారు. తద్వారా ఇది కూడా ఎమ్మెల్యే గారి సూచనల మేరకు ఈరోజు తహసీల్దార్ గారికి మేజర్ సమస్య ఈ శ్మశానం గురించి అందరితో కలిసి ఈరోజు వారికి రిప్రజెంటేషన్ సమర్పించడం జరిగింది. గౌరవ తహసీల్దార్ గారు కూడా దీనిపైన తగు చర్యలు తీసుకొని వారికి ఇమ్మీడియట్గా దాని మీద రిపోర్ట్ తెప్పించుకొని వారికి పై అధికారులు పంపించే వారికి శ్మశానం ఏర్పాటు చేసే విధంగా కృషి చేస్తామని గౌరవ తహసీల్దార్ కూడా చెప్పడం జరిగింది. అందును బట్టి గౌరవ తహసీల్దార్ గారికి, గౌరవ శాసనసభ్యురాలు మా ప్రీతమ నాయకులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కూడా కాలనీ వాసుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆమెకి ఎల్లవేళలా అందరూ కూడా మహిళలు కూడా మేము రుణపడి ఉంటాం. మేడం గారికి మేడం గారు మాకు దేవాలయం సమస్య ఉన్నింది, అది పరిష్కరించారు. పట్టాల సమస్య ఉన్నింది, దాన్ని జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడారు. ఇన్ని మేజర్ సమస్యల్ని మాకు పరిష్కరించిన ఎమ్మెల్యే గారికి మా సపోర్ట్ ఉంటుందని కాలనీ వాసులు అందరూ కూడా చెప్పడం చాలా సంతోషదాయకం. వాళ్ళందరూ కూడా మేము కూడా రుణపడి ఉంటాం. వారికి ఏ సమస్య వచ్చినా సరే, అది వాటర్ సమస్య కాదు, విద్యుత్ సమస్య కాదు, స్థానిక నార్త్ రాజుపాలెంలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా కలిసికట్టుగా ఆ కాలనీ అభివృద్ధికి కృషి చేస్తామని తెలియజేస్తాం.
రెండు రోజుల క్రితం మా ఊరికి వచ్చింది. మా ఊర్లో కొన్ని మేజర్ సమస్యలు తీర్చింది. గుడి సమస్య, పట్టాల సమస్య, ఇళ్ల స్థలాలు కాలనీల సమస్య, శ్మశానం గురించి మాట్లాడి మాకు సమస్యలు తీర్చినందుకు మా కాలనీ తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం ఎమ్మెల్యే గారు.